సుబ్రహ్మణ్య షష్ఠి స్కంద షష్ఠి విశిష్టత, పూజా విధానం, పురాణ గాథ, స్కంధ పుష్కరిణి, సుబ్రహ్మణ్యస్వామి ఆరాధన ఉపయోగాలు, నాగదోష నివారణకు తప్పక దర్శించవలసిన 6 సుబ్రహ్మణ్య క్షేత్రాలు. ప్రసాద్ భరద్వాజ. మార్గశిర మాసంలో శుక్లపక్ష షష్ఠి రోజు సుబ్రహ్మణ్య షష్ఠిని భక్తులు జరుపుకుంటారు. ఈ సుబ్రహ్మణ్య షష్ఠిని స్కంద షష్ఠి అని కూడా అంటారు. ఈ రోజున భక్తి శ్రద్ధలతో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఆరాధిస్తే కోరికలు నెరవేరతాయని అంటారు. ముఖ్యంగా పిల్లలు కావాలనేవారు సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధిస్తారు. పంచమి రోజు ఉపవాసం ఉండి షష్ఠి నాడు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఆరాధిస్తే నాగదోషాలు తొలగిపోతాయని పండితులు చెబుతారు. ఈ రోజు స్వామి వారిని పూజిస్తే జ్ఞానం, బుద్ధివృద్ధి, కుజదోషం నివారణ, సంతానం కలుగుతుంది. చర్మ వ్యాధులు నయమవుతాయని అంటారు. సుబ్రహ్మణ్య షష్ఠి లేదా skandasashti రోజు సుబ్రహ్మణ్య స్వామి వారిని పూజించాలి. అనంతరం పాలతో కలిపి ఉండే పంచామృతం, పాయసం ప్రసాదంగా పెట్టాలి. వడపప్పు, చలివిడిని స్వామివారికి నైవేద్యంగా సమర్పించాలని పండితులు పేర్కొంటున్నారు. ఈ రోజు సుబ్రహ్మణ్య స్వామివారి ఆలయంలోని నాగపడగలకు పాలు పోయాలి. అలాగే నాగేంద్ర స్వామి వారి పుట్ట ఉంటే పాలు పోయాలి. సర్పదోషం ఉన్నవారు ఈ రోజు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించాలి. పాలాభిషేకం చేసి అష్టనాగ పూజ చేస్తే రాహు, కేతు దోషాల నుంచి బయటపడవచ్చు. వివాహం కుదరకపోయినా, బాగా ఆలస్యం అవుతున్నా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని తులసి దళాలతో పూజించాలి. సంతానం కావాలని కోరుకునేవారు ఈరోజు స్వామి వారికి పంచామృతంతో అభిషేకం చేయాలి. skandasashti నాడు పూజించాల్సిన విధానం. telugu రాష్ట్రాల్లోని పలు దేవాలయాల్లో, మరి ముఖ్యంగా శివాలయాల్లో రావి చెట్టు కింద జంట నాగలు ఉంటాయి. తొలుత మంచి నీటితో జంట నాగులను శుభ్రం చేయాలి. పసుపును జంట నాగుల పడగలకు రాయాలి. నాగ పడగల శిరస్సులపై పసుపు కుంకుమలు చల్లాలి. నాగ పడిగల పాదాలు వద్ద తలపై పూలు పెట్టాలి. తెల్లని పూలు లేకుంటే ఎర్రని పూలు పెట్టాలి. నైవేద్యంగా స్వామివారికి తాంబూలం ఆకులు సమర్పించాలి. స్వామివారికి ఆవునెయ్యితో దీపం పెట్టి ఆగరబత్తుల వెలిగించాలి. చివరగా స్వామివారికి హారతి ఇచ్చి కళ్లకు అద్దుకోవాలి. స్వామివారికి నమస్కరించి మన మనస్సులోని కోరికలు చెప్పుకోవాలి.
ఒకవేళ శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి దేవాలయాలు ఉంటే స్వామివారికి అభిషేకం చేయించాలి. స్వామివారి దేవాలయం లేకుంటే మాత్రం రావి చెట్టు లేదా వేప చెట్టు కింద ఉండే నాగ పడగలకు పూజలు చేయాలి. ఈ రోజున స్కంద షష్ఠి వ్రతం కూడా చేస్తారు. ఇది భగవాన్ కార్తికేయుడికి అంకితం చేయబడింది. ఈ వ్రతాన్ని ప్రతి నెలా శుక్లపక్షంలో వచ్చే షష్ఠీ తిథి నాడు ఆచరిస్తారు. సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఉమ్మడి కృష్ణా జిల్లాలోని మోపిదేవి, సింగరాయపాలెంలో కొలువు తీరిన శ్రీ వల్లీదేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామి దేవాలయాలకు భక్తులు పోటెత్తుతారు. సింగరాయపాలెంలో స్కంద షష్ఠి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తారు. నవంబర్ 26వ తేదీన షష్ఠి ఉత్సవాలు ప్రారంభమవుతాయి. ఇవి డిసెంబర్ 6వ తేదీతో ముగుస్తాయి. స్కంధ పుష్కరిణి దక్షిణ భారతదేశంలోనే అతిపెద్ద పుష్కరిణిగా భావించే స్కంధ పుష్కరిణి చిత్తూరు జిల్లాలోని కార్వేటినగరం మండల కేంద్రంలో ఇది ఉంది. దీని పరిధి మొత్తం 14 ఎకరాలు కాగా పుష్కరిణి మాత్రమే 6.25 ఎకరాల్లో విస్తరించి ఉంది. పుష్కరిణిని నాలుగు వైపులా ఖచ్చితమైన కొలతలతో నిర్మించగా ఎటు చూసినా నీళ్లు ఒకే ఎత్తులో కనిపించడం విశేషం. మెట్లపై వివిధ కళా చిత్రాలతో ఆ రోజుల్లోనే చూడముచ్చటగా తీర్చిదిద్దారు. ఈ పుష్కరిణితో పాటు కార్వేటినగరం మండలంలోనే వేణుగోపాలస్వామి ఆలయాన్ని వెంకట పెరుమాళ్ రాజావారు నిర్మించినట్లు చెబుతారు. ఈ పుష్కరిణి వేణుగోపాలస్వామి, సుబ్రహ్మణ్యస్వామి దేవాలయాలకు పుష్కరిణిగా భక్తులకు సేవలందిస్తోంది. ఇది విశాలంగా స్వచ్ఛమైన నీటితో ఉండటంతో భక్తులను, పర్యాటకుల్ని అమితంగా ఆకర్షిస్తోంది. ఈ చారిత్రక స్కంధ పుష్కరిణి ప్రస్తుతం టీటీడీ పరిధిలో ఉంది. ఇక్కడ ఏటా రెండుసార్లు వేణుగోపాలస్వామి, సుబ్రహ్మణ్యస్వామి తెప్పోత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. ఇక్కడికి సమీపంలోనే ఉన్న ద్రౌపది ఆలయ ఉత్సవాలకు ఇక్కడి నుంచే అలుగును అత్యంత భక్తి శ్రద్ధలతో తీసుకెడతారు. ప్రతి ఏడాది నిర్వహించే అగ్ని తిరునాళ్ల ఉత్సవాల సందర్భంగా వేలాది మంది భక్తులు అగ్నిని తొక్కడానికి ఇక్కడి నుంచే అలంకరణ చేసుకుని వెళతారు. అయ్యప్ప మాల వేసిన వారు కూడా రోజూ ఈ పుష్కరిణిలోనే పవిత్ర స్నానాలు చేస్తారు. సుబ్రహ్మణ్య స్వామి పురాణదాత. సుబ్రహ్మణ్యం స్వామి Shiva పార్వతుల రెండవ కుమారుడు, వినాయకుడి తమ్ముడు అయిన సుబ్రహ్మణ్యం స్వామి. ఆయననే భక్తులు కుమారస్వామి, కార్తీకేయుడు, స్కందుడు, షణ్ముఖుడు, మురుగన్, గుహుడు అనే పేర్లతో పిలుచుకుంటారు. కుమారస్వామి మాతృగర్భం నుండి పుట్టినవాడు కాదు. కథాక్రమంలో పుత్రుడిగా పార్వతీ పరమేశ్వరులు స్వీకరించారు. తారకాసురుడు అనే రాక్షసుని బారి నుండి రక్షణ పొందుటకై దేవతలు బ్రహ్మదేవుని శరణు వేడారు.
ఆయన పుట్టుకకు కారణాన్ని తెలిపే కథ. తారకాసురుడు అమిత తపోబల సంపన్నుడు, బలశాలి. అతని అరాచకాలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. అతనిని చంపడం ఎవరి తరమూ కాదనే పరిస్థితి ఏర్పడింది. మూడు లోకాలను భయభ్రాంతులచే పీడిస్తున్న తారకాసురుడు అనే రాక్షసుని బారి నుండి రక్షణ పొందుటకై దేవతలు బ్రహ్మదేవుని శరణు వేడారు. ఈశ్వర తేజాంశ సంభవుని వల్లనే వీడికి మరణము ఉంటుంది. ఒకనాడు పార్వతీ పరమేశ్వరులు ఏకాంత ప్రణయానందగా ఉన్న సమయంలో అగ్నిదేవుడు పావురం రూపంలో వారి ఏకాంత మందిరంలోకి ప్రవేశిస్తాడు. అది గమనించిన పరమశివుడు తన దివ్య తేజస్సును ఆ అగ్నిహోత్రునిలోకి ప్రవేశపెడతాడు. దానిని భరించలేక ఆ దివ్య తేజమును గంగానదిలో విడిచిపెడతాడు. ఆ తేజము ఆ సమయమందు ఆ నదిలో స్నానమాడుచున్న షట్కృత్తికల దేవతల గర్భాన ప్రవేశిస్తుంది. ఆ రుద్రతేజమును వారు భరించలేక పొదలలో విసర్జిస్తారు. ఆరుముఖాల తేజస్సుతో ఒక దివ్యమైన బాలుడుగా ఉద్భవిస్తాడు. ఈ విషయం తెలుసుకున్న పార్వతీ పరమేశ్వరులు రుద్రాంశ సంభూతునిగా ఆ షణ్ముఖుని అక్కున చేర్చుకుని కైలాసం తీసుకుని వెడతారు. ఆ బాలుడు గంగాగర్భంలో తేజోరూపంలో ఉన్నందుకు గాంగేయుడని, షట్కృత్తికలు వానిని పెంచి పెద్ద చేసిన కారణం వల్ల మరియు ఆరు ముఖాలు కలవాడు అగుట వల్ల షణ్ముఖుడని, కార్తికేయుడని అంటారు. అతడు గౌరీశంకరుల పుత్రుడగుటచే కుమారస్వామి అని, సుబ్రహ్మణ్యస్వామి అని పేర్లతో పిలువబడ్డాడు. దేవేంద్రుడు మార్గశిర శుద్ధ షష్ఠినాడు దేవసేనతో subrahmanyaswamy వారికి అత్యంత వైభవంగా వివాహము జరిపించాడు. ఆ రోజునే శ్రీ సుబ్రహ్మణ్య షష్ఠిగా వ్యవహరిస్తారు. అంటే సుబ్రహ్మణ్యం స్వామి పెళ్లి రోజు అన్నమాట. కారణజన్ముడైన ఈ బాలుణ్ణి పార్వతీ పరమేశ్వరులు దేవతలు కోరిక మేరకు కుమారస్వామిగా చేసి దేవతల సర్వసైన్యాధ్యక్షునిగా నియమించి పరమేశ్వరుడు శూలం మొదలైన ఆయుధాలను ఇచ్చారు. కార్యోన్మకుడైన సుబ్రహ్మణ్యం స్వామి నెమలి వాహనారూఢుడై ఆరు ముఖాలు 12 చేతులతో ఉగ్రరూపం దాల్చి ఆరు చేతులతో ధనస్సులను మరో ఆరు చేతులతో బాణాలు ధరించి రాక్షస సేనను ఒకేసారి సంహరించాలని తలస్తాడు. సర్పరూపం దాల్చి రాక్షసులను ఉక్కిరి బిక్కిరి చేసి భీకర యుద్ధములో తారకాసురుని సంహరించి విజయుడైనాడు. సుబ్రహ్మణ్యస్వామి ఆరాధన ఉపయోగాలు. సుబ్రహ్మణ్య కరావలంబం పుణ్యమే పఠంతి ద్విజోత్తమాః తే సర్వే ముక్తి మాయాంతి సుబ్రహ్మణ్య ప్రసాదతః. సుబ్రహ్మణ్య కరావలంబమిదం ప్రాతరుద్ధాయ యః పఠేత్ కోటిజన్మకృతం పాపం తత్క్షణాదేవ నశ్యతి. సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని పుణ్యశీలులైన బ్రాహ్మణులు పఠిస్తే సుబ్రహ్మణ్యుని కృపతో వారందరూ మోక్షాన్ని పొందుతారు. ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే ఈ సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని పఠించే వ్యక్తి కోటి జన్మలలో చేసిన పాపాల నుండి తక్షణమే విముక్తి పొందుతాడు.
subrahmanyaswamy ఆరాధన వల్ల నేత్ర రోగాలు, చర్మ వ్యాధులు తగ్గుతాయని పండితులు చెబుతున్నారు. పెళ్లి కాని వారికి వివాహం జరిగి సత్సంతాన సౌభాగ్యం కలిగి ఆయురారోగ్య ఐశ్వర్యములతో వర్ధిల్లుతారని భక్తుల విశ్వాసం. అలా సంతానం కలిగిన వారు శ్రీ స్వామివారి సహస్రనామాలలో ఇష్టమైన పేరును వారి బిడ్డలకు పెట్టుకుంటారు. ఈ పుణ్యదినం నాడు భక్తులు ఉదయాన్నే స్నానం చేసి ఏ ఆహారమూ తీసుకోకుండా తడి బట్టలతో subrahmanyaswamy ఆలయానికి వెళ్లి పాలు, పండ్లు, పువ్వులు, వెండి పడగలు, వెండికళ్ళు మొదలైన మొక్కుబడులు సమర్పించుకుంటూ ఉంటారు. ఇదంతా నాగ పూజకు సంబంధించినదే. జాతకంలో కుజదోషం, కాలసర్పదోషంచే సకాలంలో వివాహం కానివారు వల్లి దేవసేన సమేత subrahmanyaswamy కళ్యాణాలను ఈ షష్ఠినాడు చేయటం కనిపిస్తుంది. తమిళనాడు ప్రాంతాలలో ఈ రోజున కావడి మొక్కును తీర్చటం కనిపిస్తుంది. షష్ఠినాడు కుమారస్వామి ఆలయానికి కావడి మోసుకుని పోవటమే దీనిలోని ప్రధానాంశం. ఈ కావడిలో ఉండే కుండలను పంచదారతోనూ పాలతోనూ నింపుతారు. కావడిలో మోసేవి వారి వారి మొక్కును బట్టి ఉంటుంది. ఈ పండుగ చాలా ప్రసిద్ధి చెందినది. నాగ ప్రతిష్ఠ చేసిన వారికి సంతానం కలుగుతుందనే నమ్మకం భక్తులలో ఉంది. అగ్నిస్వరూప subrahmanyaswamy మహిమాన్వితమైన 6 క్షేత్రాలు. మన దేశంలో సుబ్రహ్మణ్య ఆరాధన అనాది కాలం నుంచి వస్తోంది. సనాతన ధర్మంలో 6 మతాలు ఉన్నాయి. వాటిలో కుమారోపాసన, సుబ్రహ్మణ్యోపాసన ఒకటి. మిగిలినవి గాణపత్య, శైవ, వైష్ణవ, సౌర, శాక్తేయాలు. పరమాత్మను సుబ్రహ్మణ్య రూపంలో ఆరాధించడం స్కాందమతం. అందులో ఆయనను అగ్నిగర్భుడిగా భావిస్తూ సుబ్రహ్మణ్యోం సుబ్రహ్మణ్యోం అంటూ ఉపాసకులు పూజిస్తారు. సుబ్రహ్మణ్యారాధన అగ్ని ఉపాసనతోనే జరుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. కాదా, శ్రీశంకర భగవత్పాదులు ఏర్పరచిన పంచాయతన పూజా విధానంలో సుబ్రహ్మణ్యుడి ప్రస్తావన లేదు. అయితే పూజకు ముందు చేసే దీపారాధన శివశక్త్యాత్మకుడైన సుబ్రహ్మణ్యుణ్ణి ఆరాధించడమేననేది తత్వజ్ఞుల అభిప్రాయం. సుబ్రహ్మణ్యుడు శివపార్వతుల కుమారుడు. ఆయనను కుమారస్వామి అని పిలుస్తారు. Shiva అవ్యక్త బ్రహ్మమైతే పార్వతి వ్యక్త స్వరూపం. ఆ ఉభయులు కలిసిన విశ్వవ్యాపక శక్తి 4 దిక్కులలో పైన కింద వ్యాపించిన విశ్వచైతన్యం సుబ్రహ్మణ్యుడు. కార్తికేయుడిగానూ ఆయన ప్రసిద్ధుడు. 6 ముఖాలతో ఆయన విరాజిల్లుతున్నాడు. ఆయనకు 4 చేతులు. ఒక చేతిలో మహాశక్తి, మరో చేతిలో వజ్రాయుధం ఉంటాయి. ఒక చెయ్యి కటిపై ఉంటుంది, మరొకటి అభయహస్తం. తమిళనాడులో సుబ్రహ్మణ్యారాధన ఎక్కువగా ఉంటుంది. ప్రతి శివాలయంలో సుబ్రహ్మణ్యుడికి ప్రత్యేకంగా ఉపాలయం ఉంటుంది. రాష్ట్రంలో ప్రసిద్ధమైన 6 సుబ్రహ్మణ్య క్షేత్రాలు ఉన్నాయి. అవి: ఒకటవ క్షేత్రం తిరుప్పరంకుంద్రం. ఈ క్షేత్రం మదురైకి దగ్గరలో ఎత్తైన కొండపై ఉంటుంది. ఆ కొండ శివలింగాకారంలో ఉండడం వల్ల దాన్ని శివమలై అని వ్యవహరిస్తారు. ఈ కొండ మీద తన బల్లెంతో స్వామి తీర్థాలను సృష్టించాడని, సూరపద్ముడు అనే రాక్షసుణ్ణి ఆయన వధించి ఇంద్రుడికి క్షేమాన్ని కలిగించాడని, అందుకు కృతజ్ఞతగా తన కుమార్తె దేవసేనతో కుమారస్వామి వివాహాన్ని ఇంద్రుడు ఇక్కడ జరిపించాడని స్థల పురాణం చెబుతోంది. రెండవ క్షేత్రం తిరుచెందూర్. తిరునల్వేలి జిల్లాలో సముద్ర తీరాన ఉన్న విశాలమైన ఆలయం. Shiva ణ్ణి అభిషేకించడం కోసం సుబ్రహ్మణ్యుడు తన వేలాయుధంతో ఇక్కడ పుష్కరిణిని సృష్టించాడు. పక్కనే సముద్రం ఉన్నప్పటికీ పుష్కరిణిలో నీరు తీయగా ఉంటుంది. శ్రీ ఆదిశంకరాచార్యులు ఈ క్షేత్రాన్ని దర్శించి సుబ్రహ్మణ్య భుజంగ ప్రయాత స్తోత్రం రచించారు. మూడవ క్షేత్రం పళని. తిరుచిమదురై మధ్యలో ఉన్న కొండపై ఉన్న క్షేత్రం ఇది. ఇక్కడ కుమారస్వామిని దండాయుధపాణి అని పిలుస్తారు. కొండ మీద శరవణ పొయిగై అనే తీర్థం ఉంది. నాలుగవ క్షేత్రం స్వామిమలై. తండ్రి అయిన పరమశివుడికి ప్రణవ రహస్యాన్ని సుబ్రహ్మణ్యుడు బోధించిన క్షేత్రం ఇది. అందుకే ఇక్కడ స్వామిని శివగురునాథుడు అని కీర్తిస్తారు. తన సర్వశక్తులు కోల్పోయిన ఇంద్రుడు సుబ్రహ్మణ్యుడి అనుగ్రహంతో వాటిని తిరిగి పొందాడని, అందుకు కృతజ్ఞతగా తన వాహనమైన ఐరావతాన్ని ఆయనకు బహూకరించాడని క్షేత్రపురాణం చెబుతోంది. ఐదవ క్షేత్రం తిరుత్తణి. ఈ క్షేత్రం తిరుపతికి సమీపంలో ఉంది. ఆహ్లాదకరమైన కొండపై కొలువైన స్వామి గిరిజనురాలైన వల్లీదేవిని ఇక్కడ వివాహం ఆడాడని ప్రతీతి. 4 ప్రాకారాలు, 365 మెట్లు కలిగిన ఈ క్షేత్ర దర్శనం మరువరాని అనుభూతిని కలిగిస్తుంది. ఆరవ క్షేత్రం పళం ముదిర్చోడై. ఇది మదురైకి సమీపంలో ఉంటుంది. Shiva దంపతుల, Vishnu దంపతుల సమైక్య సమన్వయ స్వరూపమైన పరబ్రహ్మమే ఇక్కడి సుబ్రహ్మణ్యుడని స్కాంద పురాణం చెబుతోంది. ఈ స్వామిని అర్చిస్తే Shiva పార్వతులను, లక్ష్మీ నారాయణులను పూజించిన ఫలం దక్కుతుందని శాస్త్రవచనం. ఈ వీడియోలో తెలియచేసిన విషయాలు బాగున్నాయని అనిపిస్తే Chaitanya Vijnaanam ఛానల్కు సభ్యత్వాన్ని పొందండి. లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురుదేవ్, శుభమస్తు. ప్రసాద్ భరద్వాజ.